స్మృతి పురాణం ఆలయాం కరుణాలయాం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. నారాయణ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరం. కేయూరాని న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలం కరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే. క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవం నారాయణీ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియార్వై బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. శ్రీదేవి భాగవతము పంచమ స్కంధము. శ్రీమాత్రే నమః. నిన్నటి పారాయణంలో ధూమ్రలోచనుడు భస్మమైపోవడంతో అక్కడున్న రాక్షసులందరూ కలిసి శంభు నిశంభుల దగ్గరికి వచ్చేసి ఇంకా వాళ్ళు చెప్తారు, ఇంకా మనము యుద్ధం చేయడం కంటే ఓడిపోవడమే ఉత్తమము అని చెప్పినప్పుడు వీళ్ళిద్దరూ అన్నదమ్ములు రాక్షసులు వాళ్ళు రహస్య సమావేశం జరుపుకున్న తర్వాత తమ్ముడు నిశుంభుడు అంటాడు, యుద్ధమే శరణ్యము, యుద్ధం చేయడమే ఉత్తమము అని చెప్పినప్పుడు మళ్ళీ ఇతడు శంభుడు ఏమంటాడంటే, ఎందుకు ఈ చండముండులు అనేసి రాక్షస మహావీరులు ఉన్నారు కదా, వీళ్లను పంపిద్దాము, వీళ్ళు మహావీరులు కాబట్టి వీళ్ళు ఎలాగైనా యుద్ధంలో గెలుస్తారు. ఒక కుందేలు పిల్లలను పట్టుకోవడానికి ఏనుగులను పంపకూడదు కదా, అంటే వాళ్ళు ఏనుగులు లాంటి వాళ్ళు అన్నట్టుగా వాడు మాట్లాడతాడన్నమాట రాక్షసుడు. శశకాగ్రహణాయాత్రణ యుక్తం గజమోచనం చండముండౌ మహావీరౌ తాం హంతుం సర్వదాక్షమో. ఇలా వీళ్ళిద్దరి సంభాషణ ముగిసిన తర్వాత ఆ రహస్య మందిరం నుంచి వీళ్ళిద్దరూ శుంభు నిశుంభులు బయటికి వచ్చి వెంటనే ఆ చండముండులను వాళ్ళిద్దరిని పిలిపించి యుద్ధానికి వెళ్ళమని ఈ శుంభుడు ఆజ్ఞాపించడం జరుగుతుంది. ఇంకా ఇతడు కూడా మళ్ళీ సర్వ సేనా సమేతుడై సర్వ ఆయుధాలను తీసుకొని, ఎందుకంటే ధూమ్రలోచనుడు అంతటి మహావీరుడే మొత్తం భస్మమైపోయాడు కాబట్టి ఇప్పుడు అతను తీసుకున్న ఆయుధాలు ఇంకా చాలా భయంకరమైన ఆయుధాలను తీసుకొని వెళ్తాడన్నమాట. వెళ్ళేసి వెళ్లే ముందు అతను ఏం చెప్తాడు, ఆ ఇద్దరి ఆడవాళ్లను నేను సంహరించి వస్తాను, నన్ను ఆజ్ఞాపించండి, నన్ను అనుగ్రహించండి అనేసి ఈ శుంభుడు నిశుంభులను వాళ్ళు కోరుకోవడం జరుగుతుంది. ఇంకా వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు మీ ఇద్దరు కలిసి ఆ ఎవరైతే అంబిక ఉందో ఆమెను మటుకు సురక్షితంగా తీసుకురండి, కాళికతో మటుకు ఆమెను యుద్ధంలో సంహరించండి అని మళ్ళీ మళ్ళీ అదే మాటగా చెప్పి పంపిస్తారు. ఇంకా శుంభుడి ఆజ్ఞ తీసేసుకొని ఈ చండముండులు ఇద్దరు మళ్ళీ బయలుదేరుతారు యుద్ధ రంగంలోనికి. అసలు భూమి కంపించే అంతగా మహా సైన్యాన్ని తీసుకొని వెళ్తారు. వాళ్ళు వస్తున్నారంటే వాళ్ళ వెనకాల సైన్య ప్రవాహం అనేది వెంట వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ ఆ అమ్మవారు సింహవాహినిగా కూర్చొని దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అమ్మవారిని చూడగానే ఆమె పక్కనే మళ్ళీ కాళికాదేవి, ప్రారంభంలోనే వాళ్ళకి కాళికామాత యొక్క దర్శనం కూడా జరిగింది. ఇంకా వాళ్ళు అమాయకుల్లాగా ఇద్దరు ఇక్కడ చండుడు మరియు ముండుడు ఇద్దరు రాక్షసులు వెళ్తారు. వాళ్ళు అమాయకుల్లాగా ముఖాలు పెట్టి ఇంకా పలకరిస్తారు. ఏమని పలకరిస్తారంటే, ఓ మహిళా మనుల్లారా, శుంభు నిశుంభుల గురించి మీకు తెలియదు. దేవేంద్రుడంతటి వాడు ఇంద్రుడంతటి వారినే వాళ్ళు ఓడించారు. మీరేమో ఏకాకులు, పైగా అబలలు, ఆడవాళ్ళు, స్త్రీలు. మీ దగ్గర ఒక సింహం ఉందనేసి మీరు అనుకుంటున్నారేమో, ఇలాంటి కోటి సింహాలు మా దగ్గర వచ్చి మా ప్రభువుని ఏమీ చెయ్యలేవు. కాబట్టి మీకు నేను ఈ మాత్రము చెప్తున్నానంటే మీరు అవగాహన చేసుకోండి, లేదంటే మీ వెనకాల దేవతలు ఉన్నారనేసి మీరు అంత ధైర్యంతో ముందుకొస్తున్నారేమో, కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, మీకు ఎప్పటికైనా నిరాశే మిగులుతుంది అనేసి చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ రావడము, వాళ్ళు అమ్మవారి యొక్క స్త్రీ అనేసి భావించి ఆ రకంగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడడము, చివరికి వాళ్ళు ఓడిపోవడం అనేది జరుగుతూనే ఉంది. జేతుమిచ్చసి దుర్బుద్ధే శుంభం సర్వబలాన్వితం మతిదహ కోపి తే నాస్తి నారీ వాపి నరోపి వా. అంటే బలాబలాలను బాగా ఆలోచించుకొని మీరు ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, మళ్ళొకసారి నిర్ణయం తీసుకోండి. మా వెనకాల చూశారు కదా సైన్యం ఎంత పెద్దగా ఉందో, మీ అంబికతో అంటున్నాడు అన్నమాట, అమ్మవారితో అంటున్నాడు, నీకు 18 బాహువులు చేతులు ఉన్నాయని అనుకుంటున్నావేమో, కానీ ఇప్పుడు మటుకు ఏది నీ శక్తి అనేది ఏది ఇంకా పనికి రాదు. నీ భుజాలు, ఈ ఆయుధాలు ఇవి ఉట్టి శ్రమ తప్ప ఏది ప్రయోజనం లేదు. ఇంతకు ముందు రాక్షసులను సంహరించినట్టుగా నన్ను సంహరిద్దామని అనుకుంటున్నావేమో, ఇదంతా ఉట్టి నీ ఆశనే అనేసి ఈ రకంగా చెప్తున్నాడు. అంటే ఐరావతం కుంభస్థలాన్ని పిడిగుద్దులతో పగులగొట్టినట్టుగా మేము మిమ్మల్ని ఓడిస్తాము అంటే ఈ రకంగా చెప్తున్నాడు. ఏనుగుని యొక్క శిరస్సు మీద పిడిగుద్దులు కొట్టినట్టుగా మేము మిమ్మల్ని చిత్తు చిత్తు చేస్తాము అనేసి చెప్తున్నాడు మాట. ఎవరిక్కడ చండముండాసులు అనే రాక్షసులు మాట్లాడుతున్నారు అమ్మవారితోటి. ఇంకా ఏం చెప్తున్నాడు, కష్టాలను మీరు మీరు కొని తెచ్చుకుంటున్నారు కాబట్టి, సుఖాలను వదిలేసుకుంటున్నారు కాబట్టి మీ కర్మ ఇంకా మీరు అనుభవించాల్సిందే అనేసి దుఃఖదాని చ కర్యాని త్యాజ్యాని దూరతో బుద్ధై సుఖదాని చ సేవ్యాని శాస్త్రతత్వా విశారదై. ఇలా ఈ రకంగా మాట్లాడుతూ ఇంకా ఏం చెప్తున్నాడు, కొంతమంది వాళ్ళ అవసరం కోసము పని ఉన్నప్పుడు ఒకలాగా, పని లేనప్పుడు ఇంకోలాగా ఉంటారు. అలా మీరు కూడా ఆలోచిస్తున్నారేమో, మమ్మల్ని ఎట్లాగూ ఏ రకంగానైనా అని పని పెట్టుకొని వచ్చి మమ్మల్ని సంహరిస్తారు అని అనుకుంటున్నారేమో. అంత పని మట్టుకు ఇక్కడ ఏమీ జరగదు, అంతా ఇదంతా ఉట్టి మీ భ్రమనే అనేసి చెప్తున్నారు. కార్యమిత్రం పరిత్యజ్య ధర్మమిత్రం సమాశ్రయేత్ దేవాః స్వార్థపరాః కామం త్వమాహం సత్యమబ్రువం. ఇలా ఇవన్నీ వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసరికి అమ్మవారంతా వింటూ వింటూ ఇంకా అంబికాకి, ఆ జగదంబికాకి ఇక్కడ చాలా కోపం వచ్చేస్తుంది అమ్మవారికి. ఇంకా ఆమె ప్రళయకాల మేఘంలాగా ఒక్కసారే గర్జిస్తుందన్నమాట. కళ్ళ నుంచి, ఆమె కళ్ళలోంచి నిప్పులు కురుస్తూ ఉన్నాయి. ఇంకా ఆ అమ్మవారు మాట్లాడుతుంది, అంధుడా, నీ ప్రేలాపనలు ఇక్కడ కట్టిపెట్టు, నయవంచకుడా, ఎంత మృదువుగా మాట్లాడుతున్నావు, నన్ను నేను ఏ పని కోసం వచ్చావో నువ్వు నాకు చెప్తావా అనేసి అమ్మవారు అంటుంది. నేను సర్వతంత్ర స్వతంత్రురాలిని, సకల చరాచర జగత్తుకి నేనే అధినేత్రిని, ఆ విషయాన్ని ముందుగా తెలుసుకో అని అక్కడ జగన్మాత మాట్లాడుతుందన్నమాట. న మే కస్యత్పతిః కార్యో నా కార్యం పతినా సహా స్వామిని సర్వభూతానా మహమేవా నిశామయా. అంటే నేనేమైనా వివాహం చేసుకోవడానికి వచ్చానని అనుకుంటున్నావా మూర్ఖుడా, నాకు వివాహంతోటి అవసరమే లేదు, నేను సర్వతంత్ర స్వతంత్రురాలిని అనేసి ఆ జగదంబిక మాట్లాడుతుంది. ఇంకా ఇలాంటి శుంభ నిశుంభులు ఎంతో మందిని చూశానురా, చాలా మందినే నేను సంహరించాను. ప్రతి యుగంలో మీలాంటి రాక్షసులు ఇలా వస్తూనే ఉంటారు, ఇలా దేవ బృందాలను అందరినీ హింసిస్తూనే ఉంటారు. మొత్తం మీద మీరు నా చేతిలో అంతమొందుతూనే ఉంటారు. ఇప్పుడు మాత్రము కాలమే స్వయంగా మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చింది, మిమ్మల్ని నేను అందరినీ అంతమొందిస్తాను. ఏదో మీరు రక్షించుకుందామని వృధా ప్రయత్నము చేసుకుంటున్నారు, మీరు అనుకున్న ఇక్కడ ఏవి సాగవు. మీ శుంభ నిశుంభుల గొడవ మీకెందుకు? యుద్ధమే చేస్తారో, వీర స్వర్గాన్నే పొందుతారో, పారిపోతారో, ఇదంతా మీ ఇష్టము అనేసి ఆ జగదంబిక మాట్లాడుతుంది. ఇంకా ఏం చెప్తుంది అమ్మవారు, ముందు నిన్ను, తరువాత నీ సోదరుడు చండ ముండాసురులు కదా, ముందు చండుణ్ణి ఆ తర్వాత ముండాసురుని ఇద్దరిని నేను సంహరిస్తాను. ఆ తరువాత మీ శుంభు నిశుంభులను, మీ రాజుని, వాడి తమ్ముడిని ఇద్దరిని నేను సంహరిస్తాను. ఇంకా తరువాత చివరిలో గుర్తుపెట్టుకో, రక్త బీజుణ్ణి నేను సంహరిస్తాను. ఇదియే నా క్రమము. మిగతా దానవ వీరుల మాటకేమిటి, నిలబడి యుద్ధం చేస్తారో పారిపోతారో, నా ఒక్క శబ్దంతోటే మీరందరూ మృత్యువాత పడతారు అనేసి ఆ జగదంబిక చెప్తుంది. ఇట్లా చెప్పేసరికి ఇంకా ఆ చండముండాసులు ఇద్దరూ రెచ్చిపోతారు. నేను మాట్లాడిన మాటకి ఈమె ఈ రకంగా మాట్లాడుతుందా అని ఇద్దరు ఒకేసారిగా ధనుష్టాకారము వాళ్ళ ధనస్సులను తీసి అంబిక మీద 100 బాణాలను ఒకటేసారి పూరించి భీకర సంగ్రామ యుద్ధాన్ని మొదలు పెడతారు. ఈ రకంగా చండముండాసురులు వీళ్ళిద్దరూ అమ్మవారితోటి జగదంబిక తోటి యుద్ధం చేస్తున్నారు. మొత్తం అక్కడ ఎలా ఉందంటే అందరూ భయపడేలాగా ఎలా అతడు కురిపించే బాణాలతోటి మొత్తము అక్కడంతా చీకటి ఆవరించిపోయింది. చండుడికి తోడు ముండుడు కూడా ఒక దిక్కు అన్న, ఒక దిక్కు తమ్ముడు, ఇద్దరూ కలిసి ఒకేసారి ఈ బాణాలను కురిపించి రణరంగం అంతా కారు చీకట్లు, ఆకాశంలో కారు చీకట్లు కమ్మే రకంగా భీకరంగా యుద్ధం చేస్తున్నారు. మొత్తం గగనం చాదితం తత్ర సంగ్రామే విషికైస్తదా శలభైరీవ మేఘంతే కర్షకాణం భయప్రదే. అమ్మవారు భయపడి పారిపోతారేమో అన్నంత భయంకరంగా వీళ్ళిద్దరూ ఒక్కసారే వందలాది బాణాలను ఒకరి తర్వాత ఒకరు వేస్తూ మొత్తం ఆకాశం అంతా చీకటిలాగా, చీకటి అలుముకునేలాగా వాతావరణాన్ని సృష్టించారు. సృష్టించినప్పుడు ఇంకా అంబికాదేవికి, ఇక్కడ జగన్మాత అంబికాదేవికి చాలా కోపం వచ్చేసింది. ఆమె ముఖం మొత్తము నల్లబడిపోయింది, ఆమె కన్నులు మొత్తము ఎర్రబడిపోయాయి. ఆమె నొసటి నుంచి మరొక శ్రీమూర్తి, ఆమె మరొక కాళికను ఆవిర్భవించింది. ఇంకా అమ్మవారి లోపల నుంచి ఒక్కొక్క శక్తి అనేది బయటికి వస్తుంది. ఆమె ఎలా ఉంది అంటే పులితోలు చీరగా కట్టుకొని, పులితోలుని చీరగా కట్టుకొని గజ చర్మంపై ఏనుగు లాంటి చర్మాన్ని పైటగా ధరించి పుర్రెల దండను గుచ్చి మెడలో వేసుకొని ఉంది. ఆమె రూపము క్రూరాతి క్రూరంగా ఉంది. అమ్మవారు భయంకరంగా వీళ్ళను భయపెట్టిస్తున్నారన్నమాట. ఆమె లోపల నుంచి వచ్చిన శక్తి ఈ చండముండాసుడు భయపడే విధంగా కాలరాత్రి రూపంలో రావడం జరిగింది. ఆమె యొక్క పొట్ట ఎలా ఉంది అంటే ఎండిపోయిన దిగుడు బావిలాగా ఉంది. ఒక చేతిలో ఆమె ఖడ్గము, మరొక చేతిలో పాశము ఉన్నాయి. భీషణంగా, భీకరంగా, రౌద్రంగా కాళ్ళ రాత్రిలా ఉంది. వీడు వంద వంద బాణాలేసి ఆకాశాన్నే నల్లగా చేసేసరికి ఇంకా అమ్మవారు ఆమె లోపల ఉన్న ఆ కాళికా రూపాన్ని బయటికి తీసుకురావడం జరిగింది. విశాలమైన నోరు, పొడవైన నాలుక, త్రాచుపాము లాంటి లాగా ఉంది. ఆమె మాటి మాటికి కదులుతుంది. ఈ రకంగా ఆవిర్భవించి ఆమె రణరంగంలో సుడిగాలిలాగా అసలు ఎక్కడొస్తుందో ఎక్కడ మాయమవుతుందో తెలియట్లేదు. ఆ రకంగా ఆమె ఆ యుద్ధ రంగంలో ప్రవేశించింది. ఇంకా దానవులను గుంపులు గుంపులుగా పిడికిట పట్టి పళ్లతో కొరికి పిప్పి పీల్చి చేసేస్తుంది. మదగజాలను మొత్తం అన్నిటినీ చేతబట్టి నమిలేస్తుంది. గుర్రాలను లొట్టపిట్టల్లాగా తేలికగా భక్షిస్తుంది. రథాలను రథిక సారథులతో సహా మొత్తము పళ్ళ మధ్య పెట్టి పటపటలాడిస్తుంది. రెప్పపాటు కాలంలో దానవ మహాసైన్యము సగానికి పైగా మొత్తము తుడిచిపెట్టుకొని పోయింది. ఏమి చెయ్యాలో తోచని చుండు జారిపడి ఒక రథచక్రాన్ని బలంగా ఎత్తి విసిరాడు. అంబికాదేవి ఆ ఒకే ఒక్క బాణంతో ఆ చక్రాన్ని కూడా నుగ్గు చేసింది. మరిన్ని బాణాలను ఆమె కురిపించింది. ఇంకా తాళలేక ఆ చుండు మూర్ఛిల్లపడి నేలకు ఒరిగిపోయాడు. ఒక దిక్కు అంబికాకి కోపం రావడంతో ఇక్కడ కాళికామాత మొత్తం ఆ రణరంగం అంతా మొత్తం ఎక్కడికక్కడికి చెల్లా చదురు చేసేసింది. తర్వాత అంబిక కూడా ఈ చుండు మూర్ఛపోయేలాగా బాణాలను విసిరింది. ఈ రకంగా అమ్మవారు కోపం వస్తే ఆమె ఏంటో అనే శక్తిని అక్కడ చూపించింది. దీనితో ఈ పారాయణము ఇక్కడికి సంపూర్ణం. సర్వం శ్రీ జగన్మాత చరణారవిందార్పణమస్తు. స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
వీరమణి మేడం.
చలికి పాటలు
ఒక్కసారి అమ్మవారిని గుర్తు తెచ్చుకోండి, వచ్చేస్తే.
ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. పక్కల ఉన్న పార్వతీదేవి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరే అన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. కొప్పుల ఉన్న గంగమ్మ తల్లి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. మెడలో ఉన్న నాగేంద్ర స్వామి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి.
నీ ఒడిలో ఉన్న గణపయ్య స్వామి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. పక్కల ఉన్న సుబ్రహ్మణ్యం స్వామి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. పక్కల ఉన్న అయ్యప్ప స్వామి వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ముందల ఉన్న నందేశ్వరుడు వారేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్న స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. ఓం నమ శివాయ అని పిలచిన పలుకవు ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి. జై శ్రీ
thank you madam. శ్రీమాత్రే నమః.
మాత్రే నమః. శంకరుణ్ణి, పార్వతిని, వాళ్ళ కుటుంబాన్ని అంతా పిలిచారు.
శ్రీమాత్రే నమః.
ఫ్యామిలీని పిలిచేశారు. వెరీ గుడ్, చాలా బాగా పాడారు. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. సెషన్ చేసుకుందామా మేడం?
ఓకే మేడం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే
శ్రీమాత్రే నమః.